హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Pratyusha Telugu YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత పథకానికి సంబంధించి పెండింగ్ అనేది కూడా ఇంకా పెట్టడం జరిగింది. ఇక 2 లక్షల మహిళల ఖాతాలలో మాత్రమే ఇవాళ 18,750 రూపాయల చొప్పున మహిళలకు చేయూత పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలియజేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా క్రిందటి ప్రభుత్వంలో అర్హత పొంది ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు డబ్బులు ఎవరికైతే మహిళలకు జమ కాలేదో ఆ యొక్క మహిళలకు మాత్రమే ఈ నిధులు అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక మిగిలిన మహిళలకు ఏ తేదీన జమ చేస్తారు, 2 లక్షల మహిళలను ఎలా గుర్తించబోతున్నారు, ఇక జిల్లాల వారీగా చూస్తే ఏ జిల్లాల వారీగా ఈ పథకానికి సంబంధించి మహిళల ఖాతాలలో నిధులు విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం, ఉచిత బస్సు, అదేవిధంగా ఆడబిడ్డ నిధి, వివిధ పథకాలకు సంబంధించి నేరుగా మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు కొత్తగా క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎవరైతే మహిళలకు జమ కాలేదో ఆ యొక్క మహిళలందరినీ కూడా కేటాయింపులు కేటగిరీల వారీగా కేటాయింపులు జరిపి దాదాపుగా 2 లక్షల మంది మహిళల ఖాతాలలో నిధులు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు అర్హత ఉండి డబ్బులు పొందలేదో ఆ యొక్క మహిళల ఖాతాలలో త్వరలోనే ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదలవుతాయని, దాదాపుగా ఈ పథకానికి సంబంధించి 5,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరుగుతుందని, ఒక్కొక్క మహిళకు 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా ఈ పథకానికి సంబంధించి పెండింగ్ అయితే పెట్టడం జరిగింది, కానీ సరైన అప్డేట్ అనేది కూడా ఇవ్వట్లేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఈ నెల 24వ తారీఖున రైతుల ఖాతాలలో జమ అవుతాయి కాబట్టి ఆ తేదీ నుంచినే బహిరంగ సభలో చేయూతకు సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ప్రకటించబోతున్నట్లు సమాచారం అనేది కూడా అందుతుంది. ఇక ఆ తేదీన మనకు బహిరంగ సభలో మాట్లాడడం జరిగితే తేదీని అదేవిధంగా అర్హుల జాబితాను కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి మహిళకు కూడా మన వీడియో ద్వారా అయితే తెలియజేయడం జరుగుతుంది. వెంటనే కూడా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.